TUNI వివేకానంద విద్యా సంస్థల కల్చరల్ ఫెస్ట్ కార్యక్రమం ప్రత్యేకంగా అలరించింది. సాంస్కృతిక కార్యక్రమాలు ఆకట్టుకున్నాయి. పట్టణ ప్రముఖులు హాజరయ్యి విద్యా సంస్థల అధినేత దివంగత గరగా సుబ్బారావుకు ఘనంగా నివాళులు అర్పించారు.
TUNI పట్టణ శివారు సాయి వేదికలో వివేకానంద విద్యా సంస్థల కల్చరల్ ఫెస్ట్ ఉత్సవాలు ఘనంగా జరిగాయి. TUNI పట్టణ ప్రముఖులు కార్యక్రమానికి హాజరై ఉత్సవాలను ప్రారంభించారు. విద్యాసంస్థల కరస్పాండెంట్ దివంగత గరగా సుబ్బారావు చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. సుబ్బారావు ఖ్యాతిని కొనియాడారు. ఈ సందర్భంగా విద్యార్థులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు ప్రత్యేకంగా అలరించాయి. ఈ కార్యక్రమంలో TUNI పట్టణ సిఐ గీతారామకృష్ణ, లయన్స్ క్లబ్ ప్రతినిధులు గోసుల సత్యనారాయణ, చక్కా కిషోర్, జూరెడ్డి చిరంజీవి, విద్యాసంస్థల ప్రతినిధులు పాల్గొన్నారు.
సుబ్బారావు గారి గురించి చెప్పాలని చెప్పమని చెప్పారు ఏడుకొండల గారు. ఈ కాలేజీ పెట్టినప్పుడు సుబ్బారావు ఎంత కష్టపడ్డారో వాళ్ళ తల్లిదండ్రుల కంట వీళ్ళందరికంటే కూడా నాకే ఎక్కువ తెలుసు. ఎందుకంటే కాలేజీ వస్తుందా, లైసెన్స్ వస్తుందా రాదా, పర్మిషన్ కావాలంటే ఎన్ని కష్టాలు ఉంటాయి, ఎన్ని బాధలు పడాలో తెలుసు నాకు. అన్నీ కూడా నా ద్వారా చేయించుకున్న వ్యక్తి సుబ్బారావు గారు. ఒక ఐదుగురు పార్ట్నర్స్తో పెట్టి పార్ట్నర్స్లో ఎవరికి ఐక్యత లేక ఉన్నప్పుడు బరువైనప్పటికీ కూడా, ఎంతో వ్యయమైనప్పటికీ కూడా ఆయన ఈ కాలేజీని సొంతం చేసుకుని ఈరోజు 2500 మంది స్ట్రెంగ్త్ వచ్చినట్టు ఉన్నారంటే నిజంగా గర్వించవలసిన వ్యక్తి నేనే. పిల్లలు ఒక్క నిమిషం, నాకు మీరు ఇంటర్మీడియట్ డిగ్రీ చదువుతున్నారు కానీ మూగ పిల్లలా కనిపిస్తున్నారు. ఇక్కడ నేను చప్పట్లు కొడితే మీరు చప్పట్లు కొడుతున్నారు తప్ప మీలో స్పందన లేదు. మీరు సామాన్య స్థితి నుంచి ఈ స్థాయికి తీసుకొచ్చారంటే అది ఎంత కష్టం ఉందో, ఎంత కృషి ఉందో నా కళ్ళతో నేను చూశాను. మరి అనివార్య కారణాల వలన అనారోగ్యరీత్యా సుబ్బారావు పరపదించారు. దాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి, అదే స్థాయిలో తీసుకెళ్ళాలని తండ్రి గారు వారి పట్టుదల కృషి నిజంగా మనం చాలా గర్వించవలసినటువంటి విషయం ఇది. మరి ఆ స్థాయి పిల్లలు తక్కువ మీరందరూ కూడా ఎక్కువ మంది ఇందులో జాయిన్ అయ్యి బాగా చదువుకుంటున్నారు అనుకుంటున్నాం.
వివేక వినంద విద్యా సంస్థ నుండి శ్రీ గరగా సుబ్బారావు గారిని స్మరించుకుని ఆయన ఆశయ సాధనలో ఆయన లేకపోయినా ఆయన ఉంటే ఏ విధంగా జరుగుతుందో ఈ కాలేజీ ప్రయాణం, అలాగే మా విద్యార్థుల పనితీరు, ఉపాధ్యాయుల యొక్క పనితీరు ఏ రకంగా ఉంటుందో ఆ రకంగానే ఉన్నట్టే అందరూ ఫీల్ అయ్యి ఆయన ఆశయాలకు ఏ మాత్రం తగ్గకుండా ఏ రకంగా అయితే ఆయన ఉంటే ఏ రకంగా అయితే సంతోషంగా ఉంటాడో, ఏ రకమైన అనుభవాలు మాకు పంచుతాడో, ఏ రకమైన ఉత్తేజాన్ని మాకు అందిస్తాడో, ఏ రకమైన ఫలితాలు మాకు అందిస్తాడో అటువంటి కార్యాచరణతోనే మేము ముందుకెళ్తున్నామండి. అలాగే ఏదేమైనా సరే సుబ్బారావు సార్ లేని లోటు అది ఎవరో తీర్చలేంది. కానీ ఆయన ఉన్నా లేకపోయినా ఆయన మాకు అందించిన ఈ భరోసా అవ్వచ్చు, ఈ సంస్థను అవ్వచ్చు, ఈ పిల్లల యొక్క భవిష్యత్తును అవ్వచ్చు, ఏ మాత్రం ఆయనకి ఏ మచ్చ రాకుండా ఆయన యొక్క ఆత్మకి శాంతి చేకూర్చేలాగా, ఆయన ఆశయాలు నిజమయ్యేలాగే మా ప్రయాణం కొనసాగుతాం. అలాగే ఇందులో ముఖ్య పాత్ర మా స్టాఫ్ దండి. మా స్టాఫ్ అందరూ సుబ్బారావు సార్ ఉన్నప్పుడు కన్నా లేనప్పుడు చాలా ఎక్కువ కష్టపడ్డారని చాలా గట్టిగా చెప్తాను. ఎందుకంటే ఇందులో నేను ప్రత్యక్ష సాక్ష్యం కాబట్టి అందులో ఎటువంటి సందేహం లేదండి. ఇవాళ ఈ సంస్థ ఇంత బలంగా, ఇంత దండుగా, ఇంత నిండుగా ఉంది అంటే కారణం ఒకే ఒక్క వివేక వినంద బలం ఏంటంటే స్టాఫ్. అందులో ఎటువంటి సందేహాలు లేవు. మా స్టాఫే మా బలం. ఇంత ఆనందానికి, ఇంత ఆహ్లాదానికి కారణం కూడా మా స్టాఫే. మీ అందరం సుబ్బారావు సార్కి ఆయన ఆశయాలను నిజం చేస్తామని మరొక్కసారి మేము తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈ రోజు ఈ విభిన్న అనే కార్యక్రమం, ఈ రోజు వివేక వినంద కాలేజెస్ సంబంధించిన ఫెస్ట్ జరుగుతుంది. ఈ ఫెస్ట్ కి నన్ను పిలిచినందుకు చాలా సంతోషం. ఈ కృష్ణ గారికి, సుబ్బారావు గారు ఎంతో కష్టపడి స్థాపించిన ఈ రెండు విద్యా సంస్థలు కూడా ఎంతో విజయవంతంగా సాగుతున్నాయి. దానికి నిదర్శనంగానే ఈ రోజు ఈ కార్యక్రమం చాలా ఘనంగా జరుగుతుంది. చాలా thanks అండి నన్ను పిలిచినందుకు. సుబ్బారావు గారు కూడా నాకు ఎంతో చాలా ఫ్రెండ్లీగా ఉండి, చాలా ఆయనకి నాకు మంచి అనుబంధం ఉంది. ఆయన ఎప్పుడు కూడా ఒక టెనెంట్, ఒక ఓనర్ కింద కాకుండా చాలా ఫ్రెండ్లీగా, చాలా బాగా మంచి అఫెక్షనేట్ గా ఉండేవారు. ఆయన ఈ సందర్భంగా లేకపోవడం అన్నది చాలా లోటు. ఒక తునిలో ఒక మంచి విద్య సంబంధించిన విద్యావేత్తలుగా ఆయన ఎంతో ఎదిగారు. ఆయన 60 ఏళ్ళలో సాధించాల్సింది 30 ఏళ్ళలోనే సాధించారు. అది నిజంగా ఆయన గొప్పతనం. ఆయన ఉండుంటే అందరూ సంతోషించేవాళ్ళం. కానీ ఈ కాలేజ్ ఉన్నంతకాలం ఆయన పేరు ఎప్పుడు కూడా ఎల్లకాలం ఉంటుందని నేను ఆశిస్తున్నాను. Thank you.
ఈ చక్కటి కార్యక్రమం పెట్టిన గదగ సుబ్బారావు గారి యొక్క ఆధ్వర్యంలో వాళ్ళ తండ్రి గారు కృష్ణ గారికి, అలాగే మామగారు శ్రీ గారు కూడా కాలేజీ అంతా అభివృద్ధి చేసి పిల్లల్ని ఉన్నత స్థాయిలో ఎదిగేలాగా, వాళ్ళకి మంచి మంచి ఉద్యోగాలు వచ్చేలాగా మీరందరూ కూడా కష్టపడి పిల్లలకి వాళ్ళ యొక్క తల్లిదండ్రులు గర్వంగా ఉండేలాగా, సుబ్బారావు ఉన్నంతసేపు కూడా కాలేజీ మీద మంచి కష్టాలతో ఎంతో పైకి వచ్చి ఈరోజు మంచి కాలేజీ మంచి ఉత్తమ పేరు తెచ్చినందుకు ఆయన యొక్క కృషి మీ యొక్క తల్లిదండ్రులు కూడా సహకరించి కృష్ణ గారికి, శ్రీ గారికి కూడా వాళ్ళ పిల్లలందరినీ కూడా మంచి ప్రయోగం చేయాలని సభలో తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
సుబ్బారావు గారు, కీర్తిశేష సుబ్బారావు గారు మా మిత్రులు. ఆయన చాలా చిన్న వయసులోనే తునిలో Viveka junior college, Vinanda degree college స్థాపించి సుమారు 2000 మంది శిష్యులతో నిత్యం కలకల్లాడుతున్నట్టుగా కాలేజీని రన్ చేశారు. అలాగే సుబ్బారావు గారు గతించిన తర్వాత ఉన్నటువంటి స్టాఫ్ చాలా అంకిత భావంతో పనిచేసి ఈ సంవత్సరం కూడా మెరుగైనటువంటి అడ్మిషన్స్ సాధించారు. అలాగే సుబ్బారావు గారు ఉన్నప్పుడు ఏ విధమైన రిజల్ట్స్ అయితే వారు తీసుకొచ్చారో, అంటే కాలేజ్ ఫస్ట్, టౌన్ ఫస్ట్ ఎలా సాధించారో, అలాగే ఇప్పుడు ఉన్నటువంటి లెక్చరర్స్ అందరూ కూడా ఆ విధంగా సాధించి వాళ్ళ పట్టుదలతో పనిచేసి విద్యార్థులందరినీ కూడా ఒక ఉన్నతమైనటువంటి స్థానానికి తీసుకొస్తారని కోరుకుంటూ, మరి సుబ్బారావు గారి తర్వాత వాళ్ళ నాన్నగారు, వాళ్ళ మామయ్య గారు కూడా నడుం బిగించారు ఈ కాలేజీని ముందుకు తీసుకెళ్ళడానికి. వారి వీరందరికీ కూడా మనం అందరూ కూడా సపోర్ట్ ఇస్తూ వీళ్ళని ఎంకరేజ్ చేయాలని కోరుకుంటూ అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ thank you.
విద్యా సంస్థలు వివేక వినంద విద్యా సంస్థల అధినేత గరగా సుబ్బారావు గారు, ఆయన లేకపోవడం అనేది మేము జీర్ణించుకోలేని విషయము. ఆయన లేకపోయినప్పటికీ మేమందరం ముందుండి మా కాలేజ్ మెంబర్స్, స్టాఫ్ మెంబర్స్ అందరం కూడా ఉన్నతమైన శిఖరాలకి ఇంకా ఇంకా అచీవ్మెంట్స్ ని అచీవ్ చేసేలాగా ఖచ్చితంగా మేమందరం కృషి చేస్తాము. ఆయన లేరు అనేది మాకు చాలా బాధాకరము, కానీ ఆయన ఉన్నారనే ఉద్దేశంతోనే మేమందరం కలిసి పనిచేస్తాము. మేము ఇప్పటి వరకు 10 సంవత్సరాల నుంచి కాలేజ్ టౌన్ ఫస్ట్ సాధిస్తూ వచ్చాము. ఇక ముందు కూడా టౌన్ ఫస్ట్ సాధిస్తామని సభాముఖంగా చెప్పుకుంటున్నాము. అందరి తరఫున సుబ్బారావు సారు అమర్ రహే.
తన కొడుకు ఇంత గొప్పవాడు అవుతాడు, ఇంకెంతకు మించిన కొడుకు నాకు లేడు అని పోగొట్టుకున్నాను. అతన్ని మర్చిపోలేకే నేను ఇప్పుడు ఇక్కడ సభలోకి వస్తున్నాను తప్ప మరి దేనికోసం కాదు. నేను దీని మీద బతకడం కోసం కూడా కాదు, అతని గొప్పతనాన్ని చాటుకోవడానికి. నేను ఇప్పుడు ఇంకా బతికి ఉండి మీ అందరినీ చూడటం కోసం అంతే. మరేమనుకోవద్దు. ఒకవేళ నాలో ఏమో తేడా ఉంటే మాత్రం నన్ను క్షమించండి.